ఇప్పుడుంటుంది అసలైన సరదా.
మీరొచ్చేసారా?
నాతో ఏదైనా పనుంటే చెప్పు, అన్నీ చేసేస్తాను.
మంచిది, నేను పట్టిక తయారు చేస్తాను. అత్తయ్య, మీకు కూడా ఏదైనా పనుంటే చేయించుకోండి.
ఇదిగో శారదాదేవి, నేనలా ఎందుకంటున్నానో ముందు అడగవా?
ఎందుకు, మీరెక్కడికైనా వెళ్తున్నారా ఏంటి?
ఆ శాశ్వతంగా బాబా కాలబయలు అనుష్ఠానం సమయంలో నేను రక్షణగా ఉండాలని మహారాజు గారు ఆజ్ఞాపించారు.
నువ్వు రక్షణగా ఉంటావా? నువ్వు నీ రక్షణే సరిగ్గా చూసుకోలేవు కదా.
అదే కదా, అదే ఇక్కడ సమస్య. మహారాజు గారు నన్ను అర్థం చేసుకోవడం లేదు.
ఈ బాబా కాలబైలంటే ఎవరు? అయినా మీరు ఏ అనుష్ఠానం గురించి మాట్లాడుతున్నారు?
ఈ బాబా కాలబైలు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో అసలు ఏమీ తెలియడం లేదు. భయంకరమైన పిశాచి ప్రళయనాథ్ని పట్టుకోవడానికి అనుష్ఠానం చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు.
కానీ ఈ పిశాచి ఎక్కడి నుంచి వచ్చింది?
శారదా, ఈ పిశాచే అప్పుడు మన ఇంటి దగ్గరకు వచ్చింది. ముందు అది నన్ను హెచ్చరించింది. ఆ తర్వాత మహారాజు గారి మీద ప్రాణాంతకమైన దాడి కూడా చేసింది.
పిశాచి కాలబైలు అత్తయ్య.
నాన్న, ఎందుకు అందరి ముందు నిన్ను ఎగతాళి చేసుకుంటున్నావు? చూడటం నా వల్ల కావడం లేదు, వెళ్ళి నిద్రపోవచ్చు కదా.
లామా, ఇదేం పితాది? అది నీకు మాత్రమే కనిపిస్తుంది.
నవ్వుకోండి నవ్వుకోండి. పిశాచి స్వయంగా మీ ముందుకొస్తాడు కదా, అప్పుడు మీకు అర్థం అవుతుంది.
అవును లామా, ఆ పితాది చూడటానికి ఎలా ఉంటుంది?
నల్ల రంగులో ఉంటాడు. అతని శరీరం ఇంకా మొహం మీద చిత్ర విచిత్రమైన గుర్తులు కలిగి ఉంటాడు. మరణించిన తర్వాత కూడా మొహం మీద చిరునవ్వు ఉంటుంది. అదేదో మనల్ని ఏడిపిస్తున్నట్టుగా ఉంది. జగన్మాతకి ధన్యవాదాలు చెప్పుకో. ఆ భయంకరమైన యమరూపాన్ని నువ్వు ఇంతవరకు కళ్ళెదురుగా చూడలేదు. శారదా, పద, మనం మన గదిలోకి వెళ్ళి ప్రశాంతంగా పడుకుందాం, పద.
నేను అత్తగారి దగ్గర నిద్రపోతాను, పదండి అత్తయ్య.
కాలభైలు, ప్రళయనాథ్, పిశాచ. శారద, నాన్నని ఒంటరిగా పడుకోనివ్వకు. ఏమో చెప్పలేం కదా, నాన్న చెప్పిందంత కూడా నిజమేనేమో.
అయ్యో,
ఈ పొగ ఎక్కడి నుంచి వస్తోంది?
కాలిపోతుంది, మంటలు అంటుకున్నాయి, మంటలు అంటుకున్నాయి, రక్షించండి!
అన్నగారు, అన్నగారు,
మంటలు అంటుకున్నాయి, మంటలు అంటుకున్నాయి, కాపాడండి, రక్షించండి!
నేను నేనిప్పుడే మీకోసం నీళ్లు తీసుకొస్తాను.
వరుణమాల, ధనిమణి, కాపాడండి! అయ్యో అనంతలక్ష్మి, నువ్వు ఎప్పుడు అవసరమైన సమయంలోనే ఎందుకు విగ్రహంలా నిలబడిపోతావు? అయ్యో ధనిమణి, ధనిమణి, కాపాడండి, కాపాడండి! అయ్యో చచ్చాను రా, కాలిపోతుంది, కాలిపోతుంది.
ఏమైంది గురుగారు?
గురుమాత,
అయ్యో ధనిమణి, కాపాడండి! అయ్యో ఎక్కడికి వెళ్తున్నారా ధనిమణి? అయ్యో రే ధనిమణి, వరుణమాలను వదలండి, నన్ను కాపాడండి!
వినండి గురుమాత.
నిద్ర నుంచి మేల్కోండి.
నేను నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
అయ్యో వరుణమాల, నేను నీకేం అన్యాయం చేశానని నువ్వు నా పంచ కాల్చాలని నిర్ణయించుకున్నావు? పంచ పరిస్థితి చూడు, నా పరిస్థితి కూడా అలాగే అయ్యుండేది ఒకవేళ నేను గనక పంచ విప్పకపోయి ఉంటే. అయ్యో నా చెల్లెమ్మ ఇప్పటికీ అలానే ఉండిపోయింది. గట్టిగా చెప్పండి
జై మాతాకి.
అనంతలక్ష్మి, ఇప్పుడు దీని అవసరం లేదు.
నన్ను క్షమించండి స్వామి, నేను కలలో మీకు హారతి పడుతున్నాను.
అయ్యో వరుణమాల, ఒక పంచి తెచ్చివ్వు, నేను పంచె లేకుండా ఉన్నా.
అలాగే స్వామి, ఇప్పుడే తెస్తాను.
అయ్యో వరుణమాల, ఒకవేళ నాకు సమయానికి మెలకువ రాకపోయింటే నేను ఇక్కడ మాడి మసైపోయి ఉండేవాణ్ణి.
నన్ను క్షమించండి స్వామి, నేను ప్రాయశ్చిత్తానికి సిద్ధంగా ఉన్నాను.
వద్దు.
నేను ప్రాయశ్చిత్తంగా రాబోయే ఇరవై ఒక్క రోజుల వరకు మీరు నాకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే నేను లేని సమయంలో మీరు భోజనం వదిలిపెట్టేయాల్సి ఉంటుంది.
ఏంటి ఏంటి మీరు లేని సమయంలోనా?
అవును స్వామి, నేను ఇరవై ఒక్క రోజుల పాటు మా పుట్టింట్లోనే ఉంటాను.
అలాగా, సరే సరే వరుణమాల, నేనేదో విధంగా కాలం గడుపుతాను. నువ్వు ఇరవై ఒక్క రోజుల పాటు పుట్టింట్లో ఉండిరా చాలు. ఇంకా ఒకవేళ నీ మనసుకి నచ్చితే నువ్వు రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు. నేను కూడా నా ఉపవాసాలు భరిస్తాను. వరుణమాల, నువ్వు నువ్వు రేపే బయలుదేరు. ఎందుకంటే నేను నీ ప్రాయశ్చిత్తం కోసం నా ఉపవాసం ప్రారంభించాలి.
నన్ను ఆశీర్వదించండి స్వామి.
ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు.
స్పృహ తప్పలేదు, అతను చనిపోయాడు. అతను మీ లోటా దాడి వల్లనే స్పృహ తప్పాడు.
నా లోటా దాడి వల్ల అతను స్పృహ తప్పలేదు. చెప్పాలంటే అతను మరణించడం జరిగింది. మహారాజా అతన్ని పరీక్షించారు. అతని గుండె ఆగిపోయింది కదా మహారాజా?
కాదు, అతను మూర్ఛపోయాడు. లేకపోతే అతను దాడి చేయడానికి మరలా ఎలా వస్తాడు?
అది మాకు తెలీదు. మహారాజా, మీరే మహారాణి చిన్నదేవికి నచ్చ చెప్పండి ఆ హంతకుడు ఎలా మరణించాడో అని.
మీరిద్దరూ శాంతించండి. అతను మరణించింది మీ లోట వల్ల కాదు, మీ వీణ వల్ల కూడా కాదు. ఇద్దరు మహారాణులకు పిశాచి గురించి చెప్పడం మంచిది కాదనిపిస్తోంది. మీరు సరిగ్గా చెప్పారు మహారాణి చిన్నాదేవి. అతను బహుశా స్పృహ తప్పిపోయి ఉంటాడు. సరే, ఇక మేము విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాము. మీరిద్దరూ మీ గదుల్లోకి వెళ్ళవచ్చు.
లేదు మహారాజా, ఈ రోజు రాత్రి నేను మీ గదిలోనే ఉండి మిమ్మల్ని రక్షిస్తాను.
ఆ నేను కూడా ఈరోజు రాత్రి మీ గదిలో ఉండి మిమ్మల్ని రక్షిస్తాను.
నేను కూడా ఉంటాను.
మహారాజా, ఒకవేళ ఎవరైనా హంతకుడు వస్తే మీరు గట్టిగా అరిచి మమ్మల్ని లేపండి.
సరే, అలాగే.
నన్ను కూడా మహారాజా.
సరే, అలాగే.
అయ్యో, ఈరోజు మీరు దర్బారుకి వెళ్ళడం లేదా?
ఆరోగ్యం అస్సలు బాగోలేదు, వణికిపోతున్నాను చూసావా? చూడు.
ఒకవేళ నాకు ముందే తెలుసుంటే నేను ఈరోజు పొయ్యి వెలిగించేదాన్నే కాదు.
అలాంటిదేమీ లేదు, భోజనం సిద్ధమైతే పెట్టేసేయ్.
నేను వంట చెయ్యనే లేదు కదా. మీ శరీరం ఇంత కాలిపోతుంటే ఎలా? ఒకవేళ మీరు అనుమతిస్తే నేను మీ శరీరం మీద ఉంచి వంట చేస్తాను.
శారదాదేవి గారు, ఇటువైపు నా ఆరోగ్యం బాగోకపోతే మీకు ఎగతాళి చేయాలనిపిస్తోందా?
అత్తయ్యా, అత్తయ్యా, చూడండి, ఈయనకి జ్వరం వచ్చింది. ఈయన శరీరం వణికిపోతుంది కూడా. పిశాచి పేరు వినగానే వీడికి జ్వరం వచ్చింది.
ఆ పిశాచి ప్రళయనాథిని బాబా కాలబైలు వశం చేసుకొనివ్వండి. అప్పుడు ఆ పిశాచిని తీసుకొచ్చి మీ ముందే పెడతాను.
సరే సరే, ఎక్కువగా మాట్లాడకండి. నేను మీకోసం వేడివేడి పాలు తీసుకొస్తాను.
పూజ గది నుంచి దారం తీసుకుని రా. దాన్ని నేను వీడి చేతికి కడతాను. దాంతో వీడి భయమంతా పోతుంది. సరే అత్తయ్య, నేను ఇప్పుడే తెస్తాను. అత్తయ్య, అత్తయ్య, ఇంట్లో దారం అయిపోయింది.
ఏం పర్లేదు, ఏం పర్లేదు, నేనున్నాను కదా, నేను తీసుకొస్తాను.
పళ్ళండి పళ్ళు, తాజా తాజా పళ్ళు. సేపు తీసుకోండి. నాలుగుకి మూడు, ఎనిమిది కారు, పూర్తి తాజా తాజా కాశ్మీర్ తోట నుండి వచ్చాయి.
పళ్ళు ఎలా ఇస్తున్నావు?
నాలుగు మూడు అండి.
మరి ఎనిమిదికి?
ఆరు.
సరే, మీరు ఎనిమిది పళ్ళు ఇవ్వండి.
సరే అలాగే, సంచి ఇవ్వండి, తీసుకోండి.
ఇదిగోండి.
ఓ మీరా?
అవును ప్రియతమా, నేనే.
లేదు లేదు, ప్రియతమా కాదు, గోవింద్. మీరు మర్చిపోయారా?
ఈ నీ అమాయకత్వమే నా ప్రాణాలు తీసేస్తోంది.
కానీ కానీ మీరు జీవించే ఉన్నారు.
ఈ జీవితం కూడా ఒక జీవితమేనా? ఇలా జీవించడం చాలా కష్టంగా ఉంది. మీరు మా అన్నగారి దగ్గరికి వెళ్ళి నన్ను అడగచ్చు కదా.
నేను పండితుణ్ణి అన్నది నిజమే, కానీ నేను ఇంతవరకు దీక్ష తీసుకోలేదు కదా. అయినా దీక్ష తీసుకున్న తర్వాతే నేను భిక్ష అడగడానికి యోగ్యుణ్ణి అవుతాను.
ఏంటి, నేను మీకు భిక్ష వస్తువులా కనబడుతున్నానా?
కానీ భిక్షలాని అడగాల్సి ఉంటుంది కదా.
ఆ, అది కూడా నిజమే. కానీ అప్పటి వరకు నేనేం చేస్తాను? నాకు ఏ పని మీద మనసుండడం లేదు. నన్ను ఎప్పుడూ మీ జ్ఞాపకాలే ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
ఇప్పుడు అర్థమైంది అనంత, నేను నీకు ఉపాయం చెప్తాను. మీకు ఎప్పుడు అలా జరిగినా నువ్వు ఈత కొట్టి వచ్చేయి.
ఈత కొట్టాలా?
ఆ, మా తెనాలి గ్రామంలో ఏ గోమాతైనా ఏదైనా కారణంతో తన బిడ్డకి దూరం అయిపోయిందంటే అప్పుడు దాన్ని నదిలో ఈత కొట్టడానికి తీసుకెళ్తారు. ఒకసారి ఈత కొట్టిన తర్వాత అది నదిలో నుండి బయటకు వచ్చినప్పుడు అది మొత్తం అంతా మర్చిపోయేది. అందుకే నువ్వు కూడా ఈత కొట్టు.
నేను నీకు ఆవులా కనిపిస్తున్నానా?
లేదు లేదు, ఎవరికి తెలుసు, ఈ ఉపాయం నీ మీద కూడా పనిచేస్తుందేమో. ఒకసారి ప్రయత్నిస్తే తప్పులేదు కదా.
అదే నిజమే.
సరే, ఇక అనుమతి ఇవ్వండి.
ఈయన్ని ఆపి తీరాలి. ఏదైనా ఆలోచించానంతా. ఆగండి, నేను కొంచెం గందరగోళంలో ఉన్నాను. నేను ఇంటి నుండి పది బంగారు నాణాలు పట్టుకుని బయలుదేరాను. అయితే పళ్ళవాడు నాలుగుకి మూడు సేపులు ఇస్తున్నాడు. అయితే నేను ఆరు నాణాలకి ఎనిమిది సేపులు తీసుకున్నాను. అయితే చెప్పండి, నా దగ్గర ఎన్ని నాణాలు మిగిలాయి?
ఓ, గణితంలో ప్రశ్న
ఆహా,
కొంచెం కష్టమే, కానీ మీరు కంగారు పడకండి, నేను ఆలోచిస్తాను.
మీరు కేవలం ఆలోచిస్తూ ఉండండి, ఇక నేను మిమ్మల్ని చూసుకుంటూ ఉంటాను.
ఏంటి?
ఏం లేదు.